దేశ రాజధాని ఢిల్లీలో ఎన్నికల ప్రచారం బాగా ఊపందుకుంది. BJP పెద్దలు ఇప్పటికే రెండుసార్లు మేనిఫెస్టో కూడా విడుదల చేశారు. అంతకుముందు పేదలకు ఉచితాలను ప్రకటించటంపై మండిపడ్డ BJP అనేక ఉచితాలను ఇప్పుడు ప్రకటించింది. ఏళ్లుగా అధికార పీఠానికి దూరంగా ఉన్న BJP ఢిల్లీలో జెండా పాతాలను చూస్తుంది. ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకోవాలని BJP నానా ప్రయత్నాలు చేస్తోంది. ప్రధాని నరేంద్ర మోదీ, హోంశాఖ మంత్రి అమిత్ షా ఢిల్లీ ఎన్నికలను చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. దాదాపు 10 ర్యాలీలు చేపడుతున్నారు. అయితే ఢిల్లీలో ఫిబ్రవరి 5వ తేదీన అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఇంతలో ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ తన పార్టీ తరపున మధ్యతరగతి మేనిఫెస్టో ప్రకటించారు. అసలు ఏంటి మధ్యతరగతి మేనిఫెస్టో అనుకుంటున్నారా? ఈ మేనిఫెస్టోలో ఆయన ఢిల్లీలోని మధ్యతరగతి ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం నుండి 7 ప్రధాన డిమాండ్లు చేశారు. వాస్తవానికి కాంగ్రెస్ కూటమిలో ఆప్ కూడా ఉన్నప్పటికీ ఢిల్లీ ఎన్నికల్లో మాత్రం ఆప్ను కాంగ్రెస్ టార్గెట్ చేస్తోంది. అయితే ఢిల్లీలో బలం పుంజుకోవటంలో మాత్రం కాంగ్రెస్ చాలా వెనకబడిపోయిందనే చెప్పాలి. కాంగ్రెస్ కూటమిలోని సమాజ్వాదీ, తృణమూల్ కాంగ్రెస్ మాత్రం ఆప్కు బాసటగా నిలుస్తున్నాయి. BJP 1998 నుంచి ఢిల్లీలో జెండా ఎగరవేయలేకపోతోంది. ఆ ఢిల్లీ సీటు కైవసం చేసుకుందామన్న ప్రతిసారి BJPకి నిరాశ ఎదురవుతుంది. దీంతో ప్రధాని మోదీ ఢిల్లీ ఎన్నికల్లో ఎలాగైనా గెలిచి తీరాలి అన్న ఉద్దేశంతోనే ఉన్నారు. ఈ క్రమంలోనే ప్రధాని మోదీ ఢిల్లీలో 3 ర్యాలీలు చేపట్టనున్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా లోక్సభ నియోజకవర్గాల్లో మరో 7 ర్యాలీలు నిర్వహిస్తారు. ఇప్పటి వరకు వివిధ ప్రభుత్వాలు మధ్యతరగతిని విస్మరించాయి. అయితే వారిని ప్రభుత్వానికి ఉపయోగపడే ఒక ఏటీఎంగా పరిగణించాయని కేజ్రీవాల్ విమర్శించారు. పలు రాజకీయ పార్టీలు మధ్యతరగతిని పన్ను చెల్లింపుదారులుగా మాత్రమే చూస్తున్నాయని, వారి సమస్యలను విస్మరించాయని కేజ్రీవాల్ ఆరోపించారు. మధ్యతరగతి ప్రజలకు మెరుగైన జీవితంతో పాటు సౌకర్యాలు పొందగలిగేలా వారి సమస్యలకు ప్రాధాన్యత ఇచ్చేందుకు ఆప్ మేనిఫెస్టోను రూపొందించనుంది. అయితే అలాగే 7 ప్రధాన డిమాండ్లను కూడా BJP ప్రభుత్వం ముందుంచిందని ఆయన చెప్పారు. పలు రాజకీయ పార్టీలు మధ్యతరగతిని పన్ను చెల్లింపుదారులుగా మాత్రమే చూస్తున్నాయని, వారి సమస్యలను విస్మరించాయని కేజ్రీవాల్ తెలిపారు. మధ్యతరగతి ప్రజలకు మెరుగైన జీవితంతో పాటు సౌకర్యాలు పొందగలిగేలా వారి సమస్యలకు ప్రాధాన్యత ఇచ్చేందుకు ఆప్ మేనిఫెస్టోను రూపొందించిందన్నారు. అలాగే 7 ప్రధాన డిమాండ్లు కూడా BJP ప్రభుత్వం ముందుంచిందని ఆయన చెప్పారు. పన్ను రహిత ఆరోగ్య బీమా, ఢిల్లీ పౌరులకు ఉచితంగా సమగ్ర ఆరోగ్య బీమాను అందించాలని, తద్వారా వైద్య చికిత్స కోసం ఎవరూ ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదని ఆప్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఇక సీనియర్ సిటిజన్లకు ఉచిత చికిత్స, సీనియర్ సిటిజన్లకు పూర్తిగా ఉచిత ఆరోగ్య సంరక్షణ సేవలు అందించాలని పార్టీ కేంద్రాన్ని డిమాండ్ చేస్తోంది. అయితే ఢిల్లీలో విద్యాస్థాయి మరింత మెరుగుపరచడానికి సహాయం అందించాలని ఆప్ కేంద్రానికి విజ్ఞప్తి చేసింది. ఢిల్లీలో యువతకు ఉపాధి అవకాశాలు, ఉద్యోగ భద్రతను పెంచాలని పార్టీ డిమాండ్ చేసింది. మధ్యతరగతి వారికి అదనపు పన్ను భారం నుండి ఉపశమనం కలిగించేలా పన్ను విధానాన్ని మరింత సరళంగా మార్చాలని ఆప్ కోరుకుంటోంది. అయితే ఢిల్లీలో నీరు, విద్యుత్తు, రోడ్లు, పారిశుద్ధ్యం వంటి ప్రాథమిక సౌకర్యాలను మెరుగుపరచడానికి కేంద్రం నుంచి సహాయం కోరింది. ఢిల్లీలోని పేదలు, మధ్యతరగతి వారికి అందుబాటు ధరల్లో గృహ నిర్మాణ పథకాలను అందించాలని ఆప్ విజ్ఞప్తి చేసింది. మధ్యతరగతి వారికి కేంద్ర ప్రభుత్వం నుండి ఎటువంటి ఉపశమనం లభించలేదని, దీనిని మార్చడానికి ఢిల్లీలోని అన్ని వర్గాల వారి గొంతును ప్రభుత్వానికి వినిపించడానికి కృషి చేస్తామని కేజ్రీవాల్ స్పష్టం చేశారు.